అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. దేశంలో నరేంద్ర మోడీ అరుదైన రికార్డుకి దగ్గరలో ఉన్నాడు. ఆయన అంటే జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఒక అరుదైన రికార్డు అందుకునేందుకు దగ్గరలో ఉన్నాడు. దేశంలో ఇప్పటివరకు అత్యధిక కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. ఆయన 16 ఏళ్ల పాటు పనిచేశాడు. ఆయన ప్రధానమంత్రిగానే ఆయన మరణించాడు. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 1963 వరకు ఆయన ప్రధానమంత్రిగా పనిచేశాడు. ప్రధానమంత్రిగా మరణించాడు. అదేవిధంగా ఆయన నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ వరుసగా 3 సార్లు అధికారంలోకి వచ్చింది దేశంలో, కేంద్రంలో. ఈ రికార్డు నెహ్రూ తర్వాత ఇంకెవరికీ సాధ్యం కాల. అంటే ఆ నెహ్రూ తర్వాత ఎక్కువ కాలం పనిచేసిన ప్రధానిగా ఇందిరాగాంధీకి రికార్డు ఉన్నప్పటికీ ఆమె కూడా వరుసగా 3 సార్లు గెలిపించలేకపోయింది కాంగ్రెస్ పార్టీని. ఇప్పుడు అవకాశం, అరుదైన అవకాశం నరేంద్ర మోడీ ముందుంది. ఆయన ఇప్పటికే 2014, 19 2 సార్లు బీజేపీ ఆయన నేతృత్వంలో అధికారంలో తీసుకురాగలిగాడు. ఇప్పుడు మూడో ఎలక్షన్స్కి వచ్చినాడు. ఇప్పుడు కానీ అధికారంలో తీసుకురాగలిగాడంటే నెహ్రూ రికార్డును సమం చేసినట్టు అవుద్ది. కానీ ఎంత చేసినా నెహ్రూ ఎక్కువ కాలం పరిపాలించిన ప్రధానిగా నెహ్రూ రికార్డును మాత్రం ఆయన అధిగమించలేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చినా 15 ఏళ్ళే పూర్తవుద్ది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఆయనే బీజేపీ పగ్గాలు అందుకొని ఆయనే మళ్ళీ ముందుండి అధికారంలో తీసుకురాగలిగి మళ్ళీ ఆయనే ప్రధాని అయితే నెహ్రూ రికార్డును అధిగమించే అవకాశం ఉంటుంది. కానీ అదంతా జరిగే అవకాశాలు, ఎందుకంటే ఇప్పటికే ఆయనకి 75 ఏళ్ళకు 75 ఏళ్ళు చేరుకున్నాడు. ఇంకో 5 ఏళ్ళు పూర్తి చేసరికి 80 ఏళ్ళలోకి వస్తాడు. కాబట్టి ఆ తర్వాత ఎలక్షన్స్ కూడా ఆయన ఉంటాడనేది భావించలేము. కాబట్టి ప్రస్తుతానికి నెహ్రూ ఒక్కడికే ఉన్న సొంతమై ఉన్న ఈ రికార్డుని, అంటే వరుసగా 3 సార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చిన రికార్డుని నరేంద్ర మోడీ సమం చేసే అవకాశం అయితే ఉంది ప్రస్తుతానికి, ఇప్పుడు కానీ అధికారంలో తీసుకురాగలిగితే. అంటే ఒక్క ఈ విషయంలో తప్ప ఇంకా ఏ విషయం అంటే ప్రతి విషయంలో కూడా వీళ్ళందరూ కూడా, అంటే బీజేపీ నాయకులు వీళ్ళందరూ కూడా, బీజేపీ కార్యకర్తలు నాయకులు, బీజేపీ అభిమానులు వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీని నెహ్రూతో కంపేర్ చేస్తూ వస్తుంటారు. ప్రతి విషయంలో కూడా నెహ్రూతో కంపేర్ చేయడం, నెహ్రూ ఏ విధంగా దేశాన్ని నాశనం చేశాడు, ఏ విధంగా నరేంద్ర మోడీ దేశాన్ని బాగు చేశాడు, నెహ్రూ ఏ విధంగా అయితే ఆయన తీసుకున్న నిర్ణయాలతో దేశం ఏ విధంగా అయితే తిరోగమన దిశలో పయనించిందో, నరేంద్ర మోడీ ఏ విధంగా అయితే దేశాన్ని అభివృద్ధి దిశలో నిలిపాడు అనేటి కంపేర్ చేసుకుంటూ వస్తారు. అసలు అదొక కంపారిజనేనా? నెహ్రూకి నరేంద్ర మోడీకి అసలు పోలికుందా? నెహ్రూ ప్రధాని అయ్యే నాటికి దేశంలో ఏం లేదు, అంటే అప్పుడే స్వాతంత్రం వచ్చింది, దేశానికి ఏం లేదు, అసలు పూర్తిగా కనీసం ఆహారం కోసం కూడా పక్క దేశాల మీద ఆధారపడే పరిస్థితి. అసలు అభివృద్ధి మాట అంటే బ్రిటిష్ వాళ్ళు వేసిపోయిన రోడ్డు మార్గాలు, బ్రిటిష్ వాళ్ళు వదిలిపోయిన రైలు మార్గాలు ఇవి తప్ప దేశంలో ఏం లేదు అసలు. వ్యవసాయం మీదే ఆధారపడాల్సిన దేశం. అలాంటి పరిస్థితి నుంచి దేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకొచ్చాడు నెహ్రూ. అంటే ఆహారోత్పత్తిలో మనకు సరిపడా ఆహారాన్ని ఉత్పత్తి చేసుకోవడంతో పాటుగా ఎగుమతులు చేసే స్థాయికి తీసుకొచ్చాడు. అంటే వ్యవసాయాన్ని అభివృద్ధి చేశాడు. ఒక సాగునీటి ప్రాజెక్టులు, ఈ రోజుకున్న భారీ సాగునీటి ప్రాజెక్టులు అన్నీ కూడా నెహ్రూ హయాంలో నిర్మితమైనటివి. నరేంద్ర మోడీ వచ్చిన దాకా ఎన్ని సాగునీటి ప్రాజెక్టులు నిర్మించారు? మనకున్న ఇక్కడున్న నాగార్జున సాగర్తో సహా అన్నీ నెహ్రూ హయాంలో నిర్మించినవే కదా. అలాగే విద్యారంగంలో ఒక ఎయిమ్స్ తీసుకున్న, ఒక ఐఐటి, ఒక ట్రిపుల్ IT. ఈరోజు నరేంద్ర మోడీ మేము ఆ రాష్ట్రంలో ఇన్ని ట్రిపుల్ ఐటీలు నిర్మించాం, ఈ రాష్ట్రంలో ఇన్ని ఎయిమ్స్లు నిర్మించాం, అవి చేసాం ఇవి చేసాం అని చెప్తున్నాడు. కానీ వాటి వ్యవస్థాపకుడే నెహ్రూ కదా. ఆ విషయాన్ని మాత్రం మరుగుపరిచేస్తారు వీళ్ళు. అంటే నెహ్రూ సాధించినటువంటి పక్కన పెట్టేస్తారు. అంటే నెహ్రూ ఏదో దేశద్రోహ అన్నట్టుగా క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు మొదటి నుంచి కూడా. అంటే 2014 నుంచి కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా నెహ్రూను ఒక దేశద్రోహిగా క్రియేట్ చేయడం, అంటే ఆయన ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ హీరోని చేయడం. ఇప్పుడు 500 సంస్థానాలను సర్దార్ వల్లభాయ్ పటేల్ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 500 సంస్థానాల్ని చుక్క నిత్తురు చుక్క రాలకుండా 500 సంస్థానాలను కలిపేశాడు, ఇండియాలో విలీనం చేశాడు అని చెప్తారు. ఓకే, అది ఆయన సాధించిన ఘనతే. అంటే ఆయన ఎక్కడున్నాడు అప్పుడు? ఆయన ప్రధానిగా ఉన్నాడా? నెహ్రూ హయాంలో హోంమంత్రే కదా ఆయన. అంటే నెహ్రూ ఆదేశానుసారమే కదా ఆయన పనిచేశాడు. మరి ఆ క్రెడిట్ మాత్రం ఈయనకి ఎందుకు ఇస్తారు? నెహ్రూ ప్రభుత్వానికి ఎందుకు ఇవ్వరు? అదేవిధంగా కాశ్మీర్లో గొడవలు నెహ్రూ స్వయంగా పర్యవేక్షించాడు. కాశ్మీర్ని భారత్లో కలిపే విషయంలో ఆ అంశాన్ని నెహ్రూ స్వయంగా తీసుకున్నాడు. ఎందుకంటే అది పాకిస్తాన్ బార్డర్లో ఉంటుంది కాబట్టి ఆయన డీల్ చేశాడు. అప్పటి కాశ్మీర్ రాజు నెహ్రూకి ఫ్రెండ్ కాబట్టి ఆయన డీల్ చేశాడు ఆ విషయాన్ని. ఆ విషయంలో నెహ్రూ డీల్ చేయబట్టే, నెహ్రూ వాళ్ళ పక్క దేశాలతో అవగాహన కుదుర్చుకోబట్టే ఇప్పుడు ఈ సమస్యలన్నీ వచ్చాయి, ముస్లిమ్స్కి అనుకూలంగా వ్యవహరించబట్టే ఇప్పుడు ఈ సమస్యలు వచ్చాయి అన్నట్టుగా క్రియేట్ చేస్తారు. దాన్నేమో నెహ్రూ ప్రభుత్వం సాధించిన విజయాన్నేమో ఈయనకి ఇచ్చేస్తారు. అక్కడ కాశ్మీర్ విషయంలో వచ్చే గొడవలు అయితే నెహ్రూ కంటగట్టేస్తారు, నెహ్రూ కావాలని చేసినట్టుగా. అంటే ఈ విధంగా ఒక ఉద్దేశపూర్వకంగా చేయడం. అదేవిధంగా నెహ్రూ హయాం నుంచి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ముస్లిమ్స్కి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇందిరాగాంధీ భర్త ఫిరోజ్ గాంధీ కాబట్టి, ఆయన ముస్లిం కాబట్టి, వాళ్ళు ముస్లిమ్స్కి అనుకూలంగా వ్యవహరిస్తూ వచ్చారు కాబట్టి ఈరోజు ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే కొంతకాలం తర్వాత పూర్తిగా ముస్లిం రాజ్యం అయిపోద్ది, ఇది హిందువుల హక్కులన్నీ పోతాయి అన్నట్టుగా క్రియేట్ చేయడం మొదలైపోయింది. అంటే మెజారిటీ ప్రజల్ని రెచ్చగొట్టడం మొదలైంది.
అంటే కాంగ్రెస్ పార్టీని ముస్లిమ్స్కి అనుకూలమైన పార్టీగా ముద్రేయడం మొదలైంది అప్పటి నుంచి, 2014 నుంచి. అంటే ఏం చేశారు అప్పుడు? దేశ విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీ ముస్లిమ్స్ని సపోర్ట్ చేసింది అని చెప్తారు. అంటే నిజానికి దేశ విభజన సమయంలో కావచ్చు, ఆ తర్వాత కూడా నిజానికి మా కాంగ్రెస్ పార్టీ ముస్లిమ్స్ని సపోర్ట్ చేసింది. ముస్లిమ్స్ అనే కాదు, మైనార్టీని సపోర్ట్ చేసింది. నిజానికి ఏ ఒక తల్లిని తీసుకున్న, ఒక ముగ్గురు పిల్లలు ఉన్న తల్లిని తీసుకుంటే ముగ్గురు పిల్లల్లో ఒక ఇద్దరు ఆర్థికంగా బలంగా ఉన్నారంటే, ఇంకొక అబ్బాయి ఆర్థికంగా బలహీనంగా ఉన్నాడంటే ఆర్థికంగా బలహీనంగా ఉన్న అబ్బాయినే సపోర్ట్ చేస్తుంది తల్లి. ఇప్పుడు అతనికి అండగా నిలబడుతుంది. ఇప్పుడు అలాగనేసి మిగతా ఇద్దరి మీద ఇష్టం లేనట్టు ఆ తల్లికి. అంటే ఇతను కూడా వాళ్ళ స్థాయికి తీసుకుపోవడానికి ప్రయత్నించడంలో భాగంగా వీళ్ళకి అండగా నిలుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజున ముస్లిం మైనార్టీలకు అండగా నిలిచింది. ఎందుకంటే వాళ్ళని కూడా హిందువుల స్థాయికి తీసుకుపోవడానికి, అంటే ఆర్థికంగా అన్ని విధాలుగాను ఆ స్థాయికి తీసుకుపోవడం. ఆ రోజున ముస్లిమ్స్ బాగా వెనకబడి ఉన్నారు. ఆ వెనకబడి ఉన్న వాళ్ళకి చేయూతను అందించడం ద్వారా వాళ్ళు ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నించింది. అదే అందులో తప్పే ఉంది. దాన్ని ఎందుకు వీళ్ళు అంతగా తప్పుపట్టి ఆ కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లిం సపోర్ట్ చేసే పార్టీ, దాంట్లో అందులో అక్కడ హిందువుల హక్కుల కాలు రాసేయడం ఏముంది, అక్కడ హిందువులకు వ్యతిరేకంగా ప్రవర్తించడం ఏముంది? ఇది బాగా డ్యామేజ్ చేసింది కాంగ్రెస్ పార్టీని. అలా ఆలోచించే పరిస్థితులు కూడా ఈ రోజున ఎవరూ లేదు. సోషల్ మీడియాలో ఏముందో అది దాన్ని నమ్మే పరిస్థితులు ఉన్నారు తప్ప జనాలు ఇవన్నీ ఆలోచించే పరిస్థితులు లేరు. ఆ సోషల్ మీడియాను ఉపయోగించుకుని ఇలాంటి ప్రచారాలు బాగా చేయగలిగింది. BJP social media wing ఇలాంటి ప్రచారాలను బాగా చేయగలిగింది, అందులో బాగా విజయం సాధించింది. ఇదే సమయంలో బాబ్రీ మసీద్ అంశంలో ముస్లిమ్స్ అందరూ కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యారు. అంటే బాబ్రీ మసీదుని కూల్చేస్తూ ఉంటాం. ఆ సమయంలో పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా ఉన్నాడు ఆ రోజున. ఈ సమయంలో అదే ఆ సమయంలో బాబ్రీ మసీదుని కూల్చేయడం, అప్పుడు పివి నరసింహారావు సైలెంట్గా ఉండడం, దీంతో బాబ్రీ మసీదుని కూల్చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ గమ్మున ఉండింది. కాంగ్రెస్ పార్టీ దాన్ని సపోర్ట్ చేసింది, బాబ్రీ మసీదుని కూల్చివేతను సపోర్ట్ చేసింది అన్నట్లుగా భావించి ముస్లిమ్స్ అందరూ ఆ రోజు నుంచి ముస్లిం ఓట్ బ్యాంక్ చీలిపోవడం మొదలైంది కాంగ్రెస్ పార్టీ నుంచి. అది బీజేపీకి పడకపోయినా స్థానికంగా ఉన్న ఎక్కడికక్కడ ప్రతిపక్ష పార్టీలకి, స్థానికంగా ఉన్న ప్రాంతీయ పార్టీలకి ముస్లిం మైనార్టీ ఓట్లన్నీ చీలిపోవడం మొదలైంది అక్కడి నుంచి. అటు ముస్లిం ఓట్లు పోగొట్టుకునేది కాంగ్రెస్ పార్టీ, ఇటు హిందూ ఓట్లను పోగొట్టుకుంది. ఈ రెండు ఓట్లు పోగొట్టుకోవడంతో అత్యంత దయనీయమైన పరిస్థితులు పడిపోయింది కాంగ్రెస్ పార్టీ. అదే అతి పెద్ద అవరోధంగా మారింది. ఈ రోజు కూడా ఆ పరిస్థితి నుంచి బయటపడలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ. దాని నుంచి బయటపడే ప్రయత్నం కూడా చేయట్లేదు. సరైన సమర్థవంతమైన నాయకత్వం లేదు. రాహుల్ గాంధీ కార్డు వదిలేసాడు. ఆయన కార్డు వదిలేసినప్పటి నుంచి కూడా ఆ పార్టీ పూర్తిగా అగమ్యగోచరంగా, అంటే డిఫెండ్ చేసుకోలేకపోతుంది వస్తున్న ఆరోపణల్ని. ప్రతిపక్షంలో ఉన్న 10 ఏళ్ళుగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ పైన తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఎన్నికలు కూడా పోయినాయంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మరింత అంటే లాస్ట్ 2 ఎలక్షన్స్లో కూడా 2 డిజిట్గా ఫిక్స్ అయింది కాంగ్రెస్ పార్టీ. ఈసారి కూడా అదే పరిస్థితిలో కొనసాగిందంటే మాత్రం ఈసారి ఎలక్షన్స్లో కూడా మరింత అగమ్యగోచరంగా పడిపోద్ది.
ఈ విషయంలో మాత్రం నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ పూర్తిగా సక్సెస్ అయింది. అంటే నెహ్రూ కానించి నెహ్రూని, గాంధీని, గాంధీ అని ఇంటి పేరున్న ప్రతి ఒక్కరిని కూడా డిఫెండ్ చేయడంలో మోడీ గవర్నమెంట్ పూర్తిగా సక్సెస్ అయింది. దీన్ని డిఫెండ్ చేయాలంటే ఇప్పుడు రాహుల్ గాంధీ హయాం అయిపోయినట్టే దాదాపుగా. ఆయన పూర్తిగా చేతులు ఎత్తేసే ఉన్నాడు. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేతపట్టేదానికి కూడా ముందుకు రావట్లేదు. అలాంటి నాయకుడు అంటే ఆ గాంధీ ఫ్యామిలీలో ఇంకొకరు లేరు ప్రస్తుతానికి వచ్చేవాళ్ళు. ఒకప్పుడు సంజయ్ గాంధీ ఉన్నాడు ఇందిరాగాంధీతో పాటు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నప్పుడు సంజయ్ గాంధీ యాక్టివ్గా ఉన్నాడు. అలాంటి సంజయ్ గాంధీ లాంటి ఒక యువరక్తం ఉన్న ఒక యువ నాయకుడు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తిరిగి కోలుకోవాలంటే అలాంటి ఒక యువ నాయకుడు వస్తే తప్ప కోలుకునే పరిస్థితులు అయితే ప్రస్తుతానికి కనపడట్లేదు. ఇప్పుడు అంటే పూర్తిగా ఆ గాంధీ, నెహ్రూ అనే పేర్లు పూర్తిగా డిఫెండ్ చేయడంలో నరేంద్ర మోడీ ఏ విధంగా సక్సెస్ అయ్యాడో ఆ విధంగా ఆ పేర్లు మళ్ళీ తిరిగి బయటకు తీసుకురావడంలో సక్సెస్ అయ్యే ఒక నేత దొరికితే తప్ప కాంగ్రెస్ పార్టీ కోలుకునే పరిస్థితులు అయితే కనపడట్లేదు. ఇది మ్యాటర్.